చాణక్యుడు మొదటి మౌర్య చక్రవర్తి అయిన చంద్రగుప్తుని ఆస్థానంలో ప్రధానమంత్రి మరియు తక్షశిల విశ్వవిద్యాలయంలో అర్థశాస్త్ర విభాగానికి అధ్యక్షుడు. చాణక్యుడికి కౌటిల్యుడు, విష్ణుగుప్తుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. చాణక్యుడు చతుర్విధ పురుషార్థాల్లో రెండవదైన అర్ధపురుషార్థం గురించి అర్థశాస్త్రాన్ని రచించాడు. చాణక్యుడు రాజనీతి శాస్త్రంతో పాటు ఆర్థిక శాస్త్రం, భౌతిక శాస్త్రం మరియు మనస్తత్వ శాస్త్రాల్లో కూడా నిపుణుడు. ఇతడు తన సూక్ష్మ బుద్ధితో శత్రువులను జయించి భారతదేశంలో మొదటి చక్రవర్తిత్వాన్ని నెలకొల్పిన విధానం విశాఖదత్తుని ముద్రారాక్షసం అనే సంస్కృత నాటకంలో వివరింపబడింది. చాణక్యుడు రచించిన నీతిశాస్త్రం chanakya niti పేరుతో ప్రసిద్ధి చెందింది. సంస్కృతంలో చాణక్యుడు chanakya niti దర్పణం అనే పుస్తకాన్ని రచించారు. తరువాత కాలంలో ఈ పుస్తకం హిందీలో, తెలుగులో అనువదించబడింది. ఇతడు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. చాణక్యుడి తండ్రి పేరు చణకుడు. ఆయన స్వయంగా అధ్యాపకుడు కావడం వల్ల విద్య యొక్క విలువ బాగా తెలుసు. తక్షశిల అప్పట్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విశ్వవిద్యాలయం. చాణక్యుడు చిన్నవాడిగా ఉన్నప్పుడే వేదాలు చదవడం ప్రారంభించాడు. ఎక్కువ మందికి చాణక్యుడనే పేరుతోనే తెలుసు. కాని ఇతడు రాసిన అర్థశాస్త్ర గ్రంథంలో గోత్రనామం వాడటం వలన కౌటిల్యుడు అనే పేరు కూడా సార్థకమైంది. ఈ గ్రంథమంతటా రచయిత పేరు కౌటిల్యుడిగానే ఉంది. పట్టుదలకు, పౌరుషానికి, తెలివితేటలకు పర్యాయపదం చాణక్యుడు. చంద్రగుప్త మహారాజుకు మంత్రిగా చాణక్యుడు ఇచ్చిన సలహాలు జగద్విదితమైనవి. వేల సంవత్సరాల నుంచి ఇప్పటివరకు రాజ్య పరిపాలనలో చాణక్యుడికి మించిన ట్రిక్స్ చెప్పిన వారెవ్వరూ లేరు. అంతటి ఘనత వహించిన అపర చాణక్యుడు పురుషులు విజయం సాధించడానికి పదకొండు సూత్రాలు చెప్పాడు. ఒకటి, యుద్ధంలో శత్రువుని కాపాడితే ఆ మగవాళ్లు నాశనమవుతారట. అంటే మీకు చెడు చెయ్యాలనే ఆలోచన ఉన్న వ్యక్తికి సహకరిస్తే మీ జీవితం నాశనమవుతుందని దీని అర్థం. రెండు, చెడు వ్యక్తికి లేదా చెడు ఉన్నతాధికారికి సేవ చేస్తే మీ జీవితం విచారకరంగా మారుతుందట. మూడు, ఒకవేళ మగవారు పేదరికంలో ఉంటే వాళ్ళు మానసికంగా నాశనమవుతారట. అందుకే పురుషులు ఖచ్చితంగా డబ్బును ఆదా చేసుకోవాలని చెప్పారు. నాలుగు, ఒకవేళ మీరు ఉన్నత స్థానంలో ఉండి సరిగ్గా మేనేజ్ చేయలేకపోతే ఒత్తిడికి లోనవుతారట. ఐదు, మీకోసం పనిచేసేవారు ఉన్నారంటే వాళ్ళు ఖచ్చితంగా తెలివైనవారు అయి ఉండాలట. ఆరు, అణకువగా ఉండే మగవారి జీవితం సాఫీగా గడుస్తుందట. తన శరీరానికి తగ్గట్టు తినే మగవాళ్లు జీవితంలో సంతోషం పొందగలుగుతారట.
ఏడు. నిజాయితీ లేని, తెలివితేటల్లేని వ్యక్తితో వ్యాపారం చెయ్యడం మంచిది కాదు. మీకు తెలియకుండానే అతడు మీ జీవితాన్ని నాశనం చేసే అవకాశం ఉందట. ఎనిమిది. ఎంత సంపన్న కుటుంబంలో పుట్టినా చదువు అనేది చాలా ముఖ్యం. చదువు లేని వ్యక్తి వాడిపోయిన పువ్వుతో సమానం. తొమ్మిది. కుటుంబాన్ని కాపాడ్డం కోసం ఒక వ్యక్తిని వదులుకోవడంలో తప్పులేదు. ఒక వ్యక్తి వల్ల కుటుంబాన్ని కాపాడుకోవచ్చు. కుటుంబ గ్రామాన్ని, గ్రామం దేశాన్ని కాపాడుతుంది. దేశం మిమ్మల్ని కాపాడుతుంది. పది. కష్టపడి పనిచేసేవారికి పేదరికం ఉండదు. దేవుణ్ణి స్మరించని వ్యక్తులు పుణ్యం పొందలేరు. ఇక ఆఖరుది పదకొండు. ఒకే ఒక్క చందమామ వల్ల రాత్రి చాలా అందంగా, కాంతివంతంగా కనిపిస్తుంది. కాబట్టి కుటుంబంలో కనీసం ఒక వ్యక్తి చదువుకుని దూరదృష్టితో ఉంటే కుటుంబ సభ్యులంతా చాలా సంతోషకరమైన జీవితం గడుపుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.